కృష్ణా జిల్లా గన్నవరంలో రోడ్డు ప్రమాదం జరిగింది. లారీని గగన ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. బస్సులో ప్రయాణిస్తున్న వారికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు హైదరాబాద్ నుంచి అమలాపురం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. చిన్న అవుటుపల్లి దగ్గర యూటర్న్ తీసుకుంటున్న లారీని బస్సు ఢీకొట్టింది. ఇక పొదలకి దూసుకెళ్లింది. ప్రమాదంలో బస్సు ముందు భాగం దెబ్బతింది. ఇక ప్రమాదం జరిగిన లారీ డ్రైవర్ ఆపకుండా వెళ్లిపోయాడు. కృష్ణా జిల్లా గన్నవరంలో రోడ్డు ప్రమాదం జరిగింది. లారీని గగన ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. బస్సులో ప్రయాణిస్తున్న వారికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు హైదరాబాద్ నుంచి అమలాపురం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. చిన్న అవుటుపల్లి దగ్గర యూటర్న్ తీసుకుంటున్న లారీని బస్సు ఢీకొట్టి పొదల్లోకి దూసుకెళ్లింది. ప్రమాదంలో బస్సు ముందు భాగం దెబ్బతింది. ప్రమాదం జరిగినా లారీ డ్రైవర్ ఆపకుండా వెళ్లిపోయాడు.